మార్నింగ్ కాల్ చేసి జస్ట్ ఇప్పుడే ఒక 1 అవర్ అయితే అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా పట్టు చీరలు. ఇదిగోండి, ఇవి పైప్ని సెట్స్ అనమాట. ఆల్రెడీ ఒకటి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఇగో ఇక్కడ నుంచి మొత్తం ఇవన్నీనండి. ఇగో ఇదిగోండి, ఇందులో కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా ఒక ఫంక్షన్ అనమాట, ఒకరివేనండి. అంటే సాటర్డేకి వర్క్లన్నీ చేసి కంప్లీట్ చేసి అప్ చెప్పారనమాట. ఈరోజే ఇచ్చారు. అంటే ఈరోజు మంగళవారం అండి. సాటర్డేకి కంపల్సరీగా అన్నీ కూడా రెడీ చేసేసి, ఎందుకంటే సండే ఫంక్షన్ అండి, అందుకని చెప్పి సాటర్డేకి ఈవినింగ్కి మొత్తం కంప్లీట్ చేసేసి వాళ్ళకైతే అప్ చెప్పేస్తాం అనమాట. మళ్ళీ ఇవన్నీ కూడా రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి, పట్టు పరికిణి అనమాట. కొంచెం పాప అయితే కొద్దిగా ఉండడం వల్ల నడుము వచ్చేసరికి 42 వస్తుందండి. అందుకని చెప్పి ఫ్రిల్స్ ఎక్కువ రాలేదనమాట. చూసారు కదండి, ఇలాగా ఇవి మొత్తం కూడా ఇవి అన్నీ ఐరన్ చేయించానండి. కాకపోతే ఫ్రిల్స్ అనేవి ఇక్కడ మనకి ఎక్కువ రాలేదనమాట. ఇది ఏంటంటే శారీలో క్లాత్ కాదు, విడిగా తీసుకున్న పట్టు పరికిణి అండి. అందుకని చెప్పి క్లాత్ అయితే ఎక్కువ రాలేదనమాట. 2 మీటర్లన్నరే వచ్చిందండి క్లాత్. 2 మీటర్లన్నర వస్తే ఇలాగే వస్తాయండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి శారీ తీసుకుంటే ఇంకా కుర్చీలు అనేవి ఎక్కువ వస్తాయి అనమాట. అయినా కూడా మేము ఇలా అడ్జస్ట్ చేసామండి. నడుముకి వచ్చేసరికి ఇలా. ఓకేనండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ చేసామన్నమాట. ఫ్రంట్ అయితే బోట్ నెక్ పెట్టానండి. బోట్ నెక్ పెట్టి ప్రిన్స్ కట్ అనమాట. మొత్తం ఫ్రంట్ ఇక్కడైతే మొత్తం ఇదంతా కూడా కట్ వర్క్ అయితే చేసాము కట్ బీట్స్ తోటి. ఇక్కడ చిన్న చల్ల వర్క్ అనమాట. ఇది వచ్చేసరికి మూడు కుట్టు. ఇంకా ఇక్కడ అంతా కూడా బుడ్డీస్ ఇచ్చామండి. పరికిణి సెట్ మీద బ్లౌజ్ కదా, హ్యాండ్ వచ్చేసరికి కూడా సేమ్ ఇంతే ఇలా కట్ వర్క్ అయితే చేసి, ఇంకా మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా కట్ వర్కేనండి. బ్యాక్ అయితే పాట్ నెక్, బ్యాక్ హుక్స్ అనమాట. అంటే బ్యాక్ ఓపెన్ చేసాము. మొత్తం ఇవన్నీ కూడా ఇలా బుడ్డీస్ అయితే వచ్చినాయండి. ఇలా బ్యాక్ ఓపెన్ అనమాట. ఇలా బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసామన్నమాట. వర్క్ అంతా కూడా ఇలా చేసాము. ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? Hi guys, welcome back to our channel Nihal Creations. ముందు వీడియోలో ఆల్రెడీ చిన్న షార్ట్ అయితే పెట్టానండి. నేను మంగళవారం నాడు బుకింగ్ అనేది చేసుకున్నాను. సాటర్డే ఈవినింగ్కి మొత్తం కూడా డెలివరీ చేయాలని చెప్పి అవన్నీ కూడా రెడీ అయినాయి అనమాట. మీతో షేర్ చేస్తాను ఒకసారి. ఏమేమి డిజైన్స్ ఎలా చేశాను ఏంటనేది కూడా ఈ వీడియోలో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఏ ప్రతి సారీకి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఎలా ఉన్నది అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను ఫస్ట్ శారీస్ చూపిస్తానండి మీకు. నార్మల్ అయితే చూపించను, ఓన్లీ వర్కులు మాత్రమే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఇదిగో ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. దీని మీద శారీ వచ్చేసరికి ఇదిగోండి ఇలా గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ మీద ఫ్లవర్ తోటి మనకి ఇలా హైలైట్ అయింది కదండి. ఈ శారీకి మనం శారీలో బ్లౌజేనండి, విడిగా అయితే మనం బ్లౌజ్ ఏమి తీసుకోలేదు. బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా పాట్ నెక్ అనేది కావాలన్నారు కాబట్టి సేమ్ యాజ్ టీజ్గా సేమ్ యాజ్ టీజ్గా పాట్ నెక్ అనేది డిజైన్ చేసామండి. పాట్ నెక్ డిజైన్ చేసి శారీలో కలర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ తోటి గోల్డ్ కలర్ తోటి సిల్వర్ కూడా శారీలో ఉంది కాబట్టి శారీతో సిల్వర్ తోటి మనం హైలైట్ చేసాము. ఇక్కడైతే ఇదిగోండి మొత్తం ఇదంతా ఫస్ట్ అయితే లోడింగ్ ఇచ్చేసామండి. లోడింగ్ ఇచ్చిన తర్వాత ఇదిగోండి ఇదంతా ముడి కొట్టు అనమాట. మొత్తం స్ప్రింగ్ తోటి అలాగే కట్ బీట్స్ అండి. కట్ బీట్స్ తోటి హ్యాండ్ కూడా ఇలా ఆల్రెడీ హ్యాండ్కి అంచు వచ్చింది కదండి, అంచు వచ్చింది కాబట్టి అంచు ప్లేస్లో మనం ఏమీ చేయలేదు. ఏదైనా చేసినా కూడా నీట్గా అనిపించదు కాబట్టి ఇలా లోడింగ్ ఇచ్చేసి ఈ ఫ్లవర్ ఉంది చూసారు, ఈ ఫ్లవర్ అనేది పైనుంచి ఇచ్చుకుంటూ వచ్చామన్నమాట అండి. ఒక లైన్ మొత్తం అంటే హ్యాండ్ అంతా హెవీగా కనపడాలి కాబట్టి ఇలా లైన్ తోటి కంప్లీట్ చేసామండి. ఈ బ్లౌజ్ అయితే ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ షేప్ అండి. బ్యాక్ బోట్ నెక్ వచ్చింది కదా, ఫ్రంట్ వచ్చేసరికి డీప్ నెక్ అనమాట. కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చూసారు కదా ఇది ఎలా ఉన్నది, ఈ శారీకి ఎలా డిజైన్ చేసామనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను మీకు. పెళ్లి కూతురు అక్కకండి, సిస్టర్స్కి ఇద్దరికి కలిపి సేమ్ డిజైన్ చేసాము. ఇంకొక బ్లౌజ్ కూడా మీతో షేర్ చేస్తాను. శారీ వచ్చేసరికి ఇదిగోండి ఎలా వచ్చిందనమాట. మొత్తం కూడా స్కై కలర్ అండి. గ్రీన్ మనకి జస్ట్ చిన్న బార్డర్ అయితే ఇచ్చాడు అనమాట. శారీలో బ్లౌజ్ అయితే మనం పక్కకు పెట్టేసామండి. శారీలో బ్లౌజు బాగోలేదు, అది కూడా సరిపోదని చెప్పి పక్కకు పెట్టేసి మనం విడిగా రా సిల్క్ అనేది తీసుకున్నాం అనమాట. రా సిల్క్ తీసుకుని కస్టమర్ అడిగిన పిక్కేనండి ఇది, ఓకేనా. మొత్తం బ్యాక్ ఇదంతా కూడా నెట్ అండి, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. సేమ్ కలర్ నెక్ సేమ్ కలర్ net తీసుకున్నాము. తీసుకుని ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా ఇలా హైలైట్ చేసామన్నమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఇదంతా కట్ బీట్స్ అండి, ముడికుట్టు అలాగే కట్ బీట్స్. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా కంపల్సరీగా ట్యాసిల్స్ అయితే వేయాలి కదండి. ఇదిగోండి ఫ్లవర్ వచ్చేసరికి ఇదిగోండి చాలా బాగుందండి. నేను చిన్న చిన్న షార్ట్ కూడా పెట్టాను నేను. ఇది కూడా సేమ్ యాస్టీజ్ అంతేనండి. బ్యాక్ అయితే మనకి బోట్ నెక్ అనమాట. అంటే మొత్తం అంతా కూడా ఎక్కడ బ్యాక్ అంతా కూడా బోట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ షేపు. ఇదిగోండి నార్మల్ షేపు ఫ్రంట్స్ కట్ ఇచ్చాను. సేమ్ ఇదే డిజైన్ ఇంకొక బ్లౌజ్ కూడా చేస్తున్నామండి. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది, అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తానండి. డాటర్స్కి చేశాను, ఇదేమో మదర్కి చేశాను. కస్టమర్ ఏమడిగారంటే front back all over work కావాలన్నారండి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కొద్దు, ఎందుకంటే హ్యాండ్స్కి ఆల్రెడీ బార్డర్ వచ్చేసింది కాబట్టి, ఇదిగోండి బార్డర్ వచ్చింది కదా, అందుకని చెప్పి ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ ఫుల్గా ఆల్ ఓవర్ వర్క్ కావాలన్నారని చెప్పి ఇలా డిజైన్ చేసామన్నమాట. ఇది శారీలో పీసేనండి, బ్లౌజ్ పీసే, మనం విడిగా ఏం బ్లౌజ్ పీస్ తీసుకోలేదు. శారీలో పీస్ బాగుంటే కనుక మనం దాంతోనే డిజైన్ చేసేస్తామండి. ఒకవేళ క్లాత్ బాగోకపోతే మాత్రమే క్లాత్ అనేది చేంజ్ చేస్తామన్నమాట. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ అనమాట.
ఆల్ ఓవర్ వర్క్ చేసాం కదండి. ఈ వర్క్ కూడా ఒకసారి చూడండి, శారీ కూడా చూడండి. శారీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే సేమ్ యాజ్ టీజ్గా శారీలో ఉన్న డిజైన్ మేము ఇక్కడ తీసుకున్నామండి. ఇదిగో చూడండి, ఎందుకంటే శారీకి రిలేటెడ్గా ఉండాలి అని చెప్పి కస్టమర్ అడిగారు కాబట్టి సేమ్ శారీలో ఫ్లవర్ ఇదిగోండి, శారీలో ఈ డిజైన్ ఉంది కదా, సేమ్ యాజ్ టీజ్గా ఇలాగా డిజైన్ చేసామన్నమాట. ఈ ఫ్లవర్ అయితే సేమ్ యాజ్ టీజ్ దించేసామండి. ఇదిగోండి ఈ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ని సేమ్ యాజ్ టీజ్ దించి మొత్తం కూడా ముడి కుట్టు అండి, ముడి కుట్టు కట్ బీట్స్ అంతా కూడా హైలైట్ చేసామన్నమాట. మొత్తం హెవీగా అంటే రిచ్గా కనిపిస్తుంది అండి. అసలు బ్లౌజ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట, అంత హెవీగా అండి. ఫ్రంట్ కూడా హెవీగా కావాలన్నారనమాట, ఫుల్గా కావాలి అన్నారు. అంటే ఇక్కడ వరకు స్టెప్ ఎలాగా వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ వరకే డిజైన్ చేసామండి. ఇంకా ఇందులో మనకి కలర్ కాంబినేషన్ అనేది శారీని బట్టి వస్తుంది కదా, శారీలో కలర్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా కొంచెం హైలైట్ చేయడం కోసం ఈ రెడ్ కలర్ అనేది టమాటా రెడ్ యాడ్ చేశాను అనమాట. ఇది ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? ఇదైతే కస్టమర్కి బాగా నచ్చిందండి, ఆల్రెడీ వీడియో కాల్లో చూసుకున్నారు. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తానన్నాను కదా, అది వర్క్ అయితే జరుగుతుంది అనమాట, అది కూడా చూపిస్తాను రండి. ఇదైతే పెళ్లి కూతురికి అనమాట, మెచ్యూర్ ఫంక్షన్ అమ్మాయికి ఈ శారీ అండి. ఈ శారీ మీద బ్లౌజు ఇదిగోండి ఇలా ఈ అంచు కలర్ ఉంది కదండి, ఈ అంచు కలర్ అనేది మనం ప్లెయిన్ పట్టు తీసుకున్నాము. ప్లెయిన్ పట్టు తీసుకుని ఇప్పుడు వర్క్ సేమ్ యాజ్ గా మీకు గ్రీన్ కలర్ వర్క్ చూపించాను కదా, సేమ్ అదే వర్క్ అనమాట. ఇంకా రన్ అవుతుందండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడేమో నెట్ మీద అనమాట, ఇదంతా కూడా నెట్, సేమ్ కలర్ నెట్ తీసుకుని ఇలా డిజైన్ చేస్తున్నాం అనమాట.
मास्टर कितना टाइम हो गया?
ఇంక ఇక్కడైతే ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ గురించి ఆల్రెడీ నేను అడుగుతున్నాము ఇక్కడ ఎంత టైం పడుతుంది ఏంటని చెప్పి. చాలా టైం పడుతుంది, హెవీ వర్క్ కదా మేడం, మీకు తెలియంది ఏముంది అనేసి మాట్లాడుతున్నాడు. అయితే తనే కాకుండా ఇంకా వేరే వర్కర్ కూడా వచ్చి మాకు నైట్ అంతా కూడా వర్క్ చేశారనమాట. నైట్ అంతా వర్క్ చేసి తెల్లారగట్ల 4కి అలా అప్ చెప్తే మేము మార్నింగ్ 7:30కి అలాగా మొత్తం కస్టమర్కి డెలివరీ చేస్తామండి. ఈ బ్లౌజును ఇంకా దీంతోపాటు ఇంకోటి ఉందనమాట, పరికిణీ సెట్ మీద బ్లౌజు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో ఒక పరికిణీ సెట్ చూపించాను కదా స్టార్టింగ్లో. ఇప్పుడు ఇది నెక్స్ట్ మెయిన్ పరికిణీ సెట్ అనమాట. దీని మీద బ్లౌజ్ కూడా మేము చాలా హెవీగా హైలైట్ చేసామండి. కాకపోతే నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల నాకు ఇంకా నీరసం వచ్చేసి వీడియో అయితే ఏది షేర్ చేయలేదు. ఫొటోస్ కూడా తీసి అంత ఓపిక కూడా లేదండి, నాకు లేదు, మా హస్బెండ్ కూడా ఇంకా నేను చేయలేను అనేసి అన్నారనమాట. అందుకని చెప్పి ఎర్లీ మార్నింగే వాళ్ళకి డెలివరీ అయితే ఇచ్చేసాము. ఇవండి మేమైతే మొత్తం వర్కులు తీసుకున్నవన్నీ కూడా ఇలాగా రెడీ చేసామన్నమాట. ఓన్లీ వర్క్లే షేర్ చేశాను. వీడియో ఎలా ఉందనేది కామెంట్.